త్రిజగద్గురు పీఠం Naga Pratishta విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు త్రియుద్రిపీఠ నుంచి భక్తులందరికీ తెలియజేసుకుంటున్నామండి. నూతన సంవత్సరంలో గండభేరి నరసింహస్వామి వారు అలంకారంలో విరాజిల్లుతున్నారు. అలాగే మిగతా మూర్తులందరూ కూడా చూడండి, నూతన వస్త్రాలతో పూలదండలతో ఎంత అద్భుతంగా విరాజిల్లుతున్నారు. గండభేరి నరసింహస్వామి వారు పైన నాగాభరణాన్ని కిరీటంగా ధరించి ఉన్నారు. మెళ్ళో కాసుల పేరు వేసుకున్నారు. గండభేరుండ పక్షి యొక్క లాకెట్ ధరించారు కాసుల మాలతో. గురుదేవులు శ్రీ సత్యానంద సరస్వతి స్వామి వారు, అలాగే సుదర్శన నారాయణ మూర్తి నరసింహమూర్తి, సుదర్శన గండభేరుండ నరసింహ యంత్రము, శాలిగ్రామాలు, అట్లాగే దేవి మహాలక్ష్మి, అమ్మ భూదేవి మాత, త్రిజగద్గురు పీఠం Naga Pratishta. వీరి సన్నిధిలోనే వీరి యొక్క శక్తిని వినియోగించుకుని మన నాగప్రతిష్ఠ కార్యక్రమాలన్నీ చేసుకోవటం జరుగుతోంది. ఈ పీఠం మీద దత్తాత్రేయమూర్తి, అలాగే వెంకటేశ్వర స్వామి వారు, అలాగే సంతాన వేణుగోపాల స్వామి, శ్వేతార్క గణపతి వేరు రూపంలో ఉన్నారు. అట్లాగే గణపతి, ఏకాదశిముఖ వీరాంజనేయ స్వామివారు అలంకారాల్లో విరాజిల్లుతున్నారు. మరోసారి భక్తులందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు త్రిజగద్గురు పీఠం నుంచి. హరహర మహాదేవ శంభో శంకర. త్రిజగద్గురు పీఠంలో విరాజిల్లుతున్న త్రిలోకేశ్వర స్వామివారు, అలాగే నాగేంద్ర స్వామి, అలాగే ప్రత్యంగిరామాత అమ్మవారు. నమో భగవతే నారసింహాయ నమః. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్ముచ్చి నమామ్యమహం. ఓం క్షమ్రాం నమో భగవతే గంటముండ నారసింహాయ నమః. ఓం క్షమ్రాం నమో భగవతే అష్టమగండభేరుండ నారసింహాయ నమః. ఓం క్షమ్రాం నమో భగవతే అష్టమగండభేరుండ నారసింహాయ నమః. ఓం క్షమ్రాం నమో భగవతే అష్టమగండభేరుండ నారసింహాయ నమః. మరోసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు.